హాయ్ నమస్తే, welcome to Mana Telugu nature YouTube channel. ఈరోజు ఫారెస్ట్లోకి వెళ్తున్నామండి. ఒక చెట్టు, మీకు మామిడి చెట్టు, అతి పెద్ద మామిడి చెట్టు ఉంది ఫారెస్ట్లో. ఆ చెట్టు కింద వాటర్ వెళ్తాయి, అది కూడా చూపించడానికి వెళ్తున్నాం మీకు. అక్కడికి వెళ్ళి ఇంకొకటి మునిబొక్క అని ఉంటుంది, అక్కడ కూడా వెళ్తున్నాము. మీకు చూపించడానికి వస్తున్నాం మొత్తం వీడియో. ఇక్కడికి వెళ్ళి చాలా లాంగ్ ఉంటుంది, అంటే బండ్ల బాట కూడా కాదు, నార్మల్ బాట, మన కాలి బాట చిన్నది ఉంటుంది. ఆ బాట పంటి పోవాలి, చాలా లాంగ్ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి ఉంటుందా మామ ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది కదా ఫారెస్ట్లో, చాలా లాంగ్ ఉంటుంది అండి.
ఎక్కువ ఉంటుంది.
అక్కడికి వెళ్ళాలి. సరే మనం అక్కడికి వెళ్దాం. రూట్ మీకు రూట్ కూడా చూపిస్తాను ఒకసారి ఎట్లుందో చూడండి ఒకసారి మీరు కూడా. మనకు ఈ బాట కనిపిస్తుంది కదండి, పైన బాటకి వెళ్ళాలి. మొత్తం ఇంక ఈ చిన్న బాట, ఈ చిన్న బాట కంటే ఇంకా పైకి వెళ్ళాలండి కొండ మీదకి ఎక్కి. అక్కడ నుంచి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది ఈజీగా ఫారెస్ట్లో. ఇంకా ఇట్లా వెళ్ళాలి, ఇంక ఇదే బాట మొత్తం. చూడండి వ్యూ ఒకసారి. లాస్ట్ టైం మనం ఇక్కడనే ఒక వీడియో తీసినాం. మనం వెళ్ళేదారిలో మనకి ఇక్కడ ఒకటి కనిపించింది, అది చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఇల్లు ఎవరు అంటే ఇక్కడ ఆదివాసులు అడవిలో ఉంటారని తెలుసు కదండి. వాళ్ళు ఊళ్ళోకి వెళ్ళి వచ్చి ఇక్కడ ఆవులని వాటిని జమ చేసుకొని కాస్తుండే వాళ్ళు ఇట్లా కట్టుకొని దీంట్లో నివసిస్తుండే. ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. చూడండి ఇట్లా కట్టుకున్నారు వాళ్ళు మొత్తం గుడిసె. ఇప్పుడైతే దీంట్లో ఎవరు లేరు, కనిపిస్తున్నాయి కదా వాళ్ళ బట్టలు అవన్నీ. చూడండి. ఇంకా ఇక్కడ వంట రూమ్ పెట్టుకురు. అంటే మంచి ఒక ప్లానింగ్తో తయారు చేసుకురు, మనం అడవిలో ఏం డిస్టర్బెన్స్ లేకుండా. చూడండి ఒకసారి. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఉంది, అది కూడా చూపిస్తాను. చూశారు కదా, ఇక్కడ దగ్గరలోనే ఇంకొకటి ఉంది ముంగట, అది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఇది దీంట్లో ఇంకా హైలైట్ చూపిస్తా చూడండి. గుడిసె చూడండి ఎంత చిన్నగా ఉందో, ఇది మొత్తం భూమికే వేసారు. దీంట్లో రెండు రూములు, ఇదొక రూము, ఇదొక రూమ్. చూస్తున్నారా, ఖాళీ పండుకొని ఇదంతా సెటప్. మెయిన్ అయితే అది. చూశారు కదండి ఆదివాసులు ఎట్లా అడవిలో ఎట్లా ఉండేటోళ్ళు, ఎట్లాంటి గుడిసెలు కట్టుకునేటోళ్ళు. ఓకే అండి, మనం ఇంకా ముంగడికి వెళ్దాం, చాలా లాంగ్ వెళ్ళాలి. పామమ్మ వెళ్దాం. సగం దూరం వచ్చినామండి ఇప్పుడు, బాగా ఆయాసం అవుతుంది నడిచి. ఓకే ఫ్రెండ్స్, దగ్గరకైతే వచ్చినాము, మాకు దగ్గర కనిపిస్తుంది అవతల కాలువ.
వెళ్దాం, దగ్గరికి వెళ్దాము, చూపిస్తాను చూడండి ఒకసారి. అది కూడా కిందకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా బాట ఇది, కిందకి వెళ్ళాలి. కింద దిగినప్పుడే మనకి భారీ చెట్టు కనిపిస్తుంది, చూపిస్తాను ఆ చెట్టు. మనకి ఎంట్రీలోనే ఉంటుంది ఆ చెట్టు కూడా. ఆ చెట్టుకి అసలు మెయిన్ ఆ చెట్టులో స్పెషల్ ఏంటంటే మీకు అది కూడా చూపిస్తాను. అసలు మీ మీరు ఆశ్చర్యపోతారు అది చూడంగానే చాలా వరకు. నాకు తెలిసి ఎక్కడ ఉండదు, నువ్వు నాకు తెలిసి ఎక్కడ ఉండకపోవచ్చు, అట్లాంటి వింత కూడా ఎక్కడ ఉండదు. చూపిస్తాను, కిందికి వెళ్ళి చూపిస్తాను పదండి మీకు. వచ్చేసినామండి, వచ్చేసినాం, దగ్గరికి వచ్చేసినాం. ఏదో కొత్త ఏరియాకి వచ్చినట్టుంది మామ నాకైతే ఇది.
కొత్త ఏరియా ఇది ప్రతి ఒక్కరికి.
చాలా రోజులు అవుతుంది కదా.
నేను ఎప్పుడు వెళ్ళాను?
నేను లాస్ట్ టైం ఎప్పుడు వచ్చినావు మనం? లాస్ట్ టైం ఎప్పుడు వచ్చినావు
నేను నేను వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది.
నువ్వు? వచ్చి
నేను వచ్చి ఎప్పుడు ఊళ్ళో ఉండేవాడిని.
వచ్చినామండి. చూడండి ఒకసారి చెట్టు కనిపిస్తుంది కదా మీకు ఆ చెట్టు, ఎంత భారీ చెట్టు చూడండి. దగ్గరికి వెళ్ళి చూపిస్తా చూడు. ఒక ఫ్రెండ్స్ చూశారు కదా చెట్టు, చెట్టు సైజు చూడండి ఏ సైజు ఉందో, భారీ చెట్టు. ఈ చెట్టులో మెయిన్ ఏంటంటే చెట్టు ఏర్లకెళ్ళి నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్, అసలు మామూలుగా ఉండదు. చూడండి ఒకసారి మీకు కూడా చూడండి ఒకసారి, కొన్ని వందల సంవత్సరాలకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి చెట్లు ఏర్లకెళ్ళి. ఏరికి ఒక తొరబడింది పూలు. మామ చేపలు కూడా ఉన్నాయి మామ, చేపలు ఉన్నాయి, చేపలు కూడా ఉన్నాయండి దీంట్లో చిన్న నీళ్ళల్లో. కొన్ని వంద నీళ్ళకెళ్ళి ఇక్కడ చాలా వరకు ఇక్కడ జీవరాశికి కూడా ఇవేనండి నీళ్ళు. చూడండి నీళ్ళు ఎట్లా ఫ్లో ఎట్లా వస్తుందో చెట్టు ఏర్లకెళ్ళి. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు చెట్టు ఏర్లకెళ్ళి నీళ్ళు వస్తున్నాయంటే ఎవరు కూడా. చూడడానికి కూడా అతి భారీ చెట్టు అండి ఇది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఈ సైజులో ఉందని. అసలు ఎక్కడికి కూడా రాదు దీన్ని. అసలు చూడండి సార్ మీరు కూడా సార్ ఎంత హైట్ ఉందో, ఎంత పెద్దగా ఉందో. అదేవిధంగా ఈ చెట్టుని ఎక్క ఎక్కాలంటే కూడా చాలా వరకు ఏం చేస్తారంటే ఇట్లాంటి చెట్లు చెట్లు కొమ్మలు రెడీ చేసుకుంటారు ఇట్లా. కానీ అక్కడ చూడండి సార్ కట్టె, ఒక కొమ్మ నరుకొచ్చుకొని ఎట్లా పెట్టారు చూడండి పైకి ఎక్కడానికి కనిపిస్తుంది కదండి. దీన్ని పైకి ఎక్కడానికి దీన్ని తయారు చేసుకోరు. మెయిన్ అక్కడికి వెళ్తే మనకి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. అదేవిధంగా ఇక్కడ కొండ ముచ్చులకు కానీ కోతులకు కానీ ఇంకా మామిడికాయలు తిని బతుకుతాయి చాలా వరకు. ఎప్పుడు మామిడికాయలు ఉంటాయి సీజన్ సీజన్లో. తినలేము అసలు, నార్మల్ అయితే తినలేము, ఉప్పు వేసుకుంది తప్ప నార్మల్ తినలేము, అంత పులుపు ఎక్కుతుంది, తలకాయ నొప్పి వేస్తుంది ఒక తింటే.
చాలా సంవత్సరాలు అవుతుందండి వచ్చి. ఇంత భారీ చెట్టు కూడా నేను లైఫ్లో ఇంతవరకు ఏడ చూడలేదు. అదేవిధంగా చెట్టు వేర్లకి నీళ్ళు రావడం కానీ ఇట్లాంటిది. ఇక్కడ ఇప్పప్పుల చెట్టు కూడా ఉందండి, చూడండి ఒకసారి చూపిస్తాను, దగ్గరికి చూపిస్తాను ఇప్పప్పులది. ఇదో ఇది ఇప్పప్పుల చెట్టు అండి. ఈ చెట్టు సైజు కూడా చూడండి ఎంత భారీగా ఉందో. ఇది కూడా ఒక నాకు తెలిసి ఒక వంద రెండు వందల సంవత్సరాల చెట్టు ఉండొచ్చు నాకు తెలిసి. సైజు చూడండి, సైజు చూసి చెప్పండి మీరే ఎన్ని సంవత్సరాల చెట్టు ఉంటుందని కామెంట్లో. ఇంత భారీ చెట్టు అండి ఇది. చెట్టు నీళ్ళు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి, చేతకెళ్ళి వచ్చేది. ఆ చెట్టులో ఉండే ఔషధ గుణాల వల్ల గిట్ట టేస్ట్ మారిందేమో కానీ అచ్చం మన మామిడికాయ లేత మామిడికాయ తింటే ఎట్లుంటుంది ఆ టైప్లో ఉండండి వాటర్ కూడా టేస్ట్ బాగున్నాయి. అంత న్యాచురల్గా నీళ్ళు అయినా ఇంకా ఏడ ఉండవు, మన ఫిల్టర్ నీళ్ళు కూడా పనికిరావండి వీటి కింద. నీళ్ళలో ఉండే ఏంది విటమిన్స్ గిట్లా మనకి ఈజీగా తెలిసిపోతుంది. మామ నీళ్ళైతే చాలా అద్భుతంగా టేస్ట్ గిట్లా బాగున్నాయి కదా. ఇంకా మెయిన్ దీని స్పెషల్ ఏంది మామ?
పైన వాగు లేదు, ఏం లేదు, ఇదే స్టార్టింగు. వర్షాలు పడ్డా పడకపోయినా ఏడేండ్లు కరువు వచ్చినా వర్షం పడకుండా ఇక్కడ నీళ్ళు వస్తాయంట. ఇదే టేస్ట్ వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఇంతే వస్తాయి నీళ్ళు ఇక్కడ. టేస్ట్ మారదు, ఈ నీళ్లు మారదు.
ఇంకా అంటే నీళ్ళు తగ్గడం కూడా ఇదే ఇదే ఫ్లోలో వస్తాయి కదా, ఒకటే లెవెల్.
ఇదే ఫ్లోలో వస్తాయి. ఏ కాలం ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ రెండు మూడు సంవత్సరాలు వర్షాలు పడకున్నా కూడా ఇంతే వస్తాయి.
చూశారు కదండి, ఎనీ టైం ఒకటే ఫ్లోలో నీళ్ళు వస్తాయంటే ఇక్కడ. ఒకసారి మీకు చెట్టు రౌండ్ అప్ వేసి కూడా చూపిస్తాను చూడండి. చెట్టు భారీ సైజ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. నాకు కూడా ఒకసారి మీకు చూపించాలని ఉంది, చెట్టు రౌండ్ అప్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ చెట్టును రౌండ్ అప్ వేయాలంటే నేను ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలేమో. చూడండి సైజు చూడండి సార్, మనకు ఫ్రంట్కి వెళ్ళి కాకుండా బ్యాక్కి వెళ్ళి ఇంకా పెద్దగా ఉంది సైజు. మేము పాములు పాములు ఉండేగా అమ్మ. ఇక్కడికి వెళ్ళి కూడా ఎక్కడికి రా, ఒకవేళ మనం పైకి ఎక్కినా కూడా ఫ్రెండ్స్ జారి కింద పడిపోతాం, అంత స్మూత్గా ఉంది మొత్తం మొదలు.
ఎక్కడానికే లేదు అసలు.
మొత్తం చెట్టు మొత్తం కవర్ చేయాలనుకుంటున్నా కానీ ఆ ఈ చెట్టు ఉన్న సైజుకి కవర్ చేయలేకపోతున్నా దీన్ని. ఏమో చూస్తున్నామమ్మా, ఎక్కుతావా?
అసాధ్యం ఇది ఎక్కటం.
ఏ ఎక్కువ మామ, నీకేంది మామ? మా మామ ట్రై చేస్తున్నంట, ఇట్లా ఇట్లకెళ్ళి ఎక్కనికి ట్రై చేస్తానంట, చూద్దాం ఎట్లా ఎక్కుతాడో.
నువ్వు బాగానే అంటావు, అది ఎక్కుతావు తాత. పైగా చూడండి ఒకసారి చేతులు కూడా అబ్బవు అసలు, ఈ చేతులు రావు, ఒకసారి రావు.
ఓ సైడ్ కూడా వస్తలేవు చేతులు. సైజు చూస్తేనే తెలిసిపోతుంది ఆ సైజు. అసలు ఏ మామిడి చెట్టు ఇంత ఇంత ఈ సైజులో మామిడి చెట్టు ఎవడు చూసి ఉండడు. అది
ఎవరు చూడలే అంతకుముందేమో కానీ గత వంద సంవత్సరాల నుంచి ఇది ఎక్కినట్టు ఎవరికి లేదు చరిత్ర. ఇది ఎక్కినట్టు మా తాత కూడా చెప్పలే ఎవరు ఎక్కినట్టు.
డైరెక్ట్ చెట్టు డైరెక్ట్ కదా, కొమ్మలు పెట్టుకుని ఎక్కాల్సింది సేపు తాళ్ళు కొమ్మలు పెట్టి.
ఎంతసేపు ఉన్నా ఆ కొమ్మలు పట్టుకు ఎక్కాల్సింది కానీ ఇక్కడ నుంచి ఎక్కినట్టు చరిత్రనే లేదు అసలు. మా తాతలు కూడా మా నాయన కూడా ఎవరు కూడా చెప్పలేదు ఇక్కడ నుంచి ఎక్కినామని అసలు. వాళ్ళకి ఐడియా కూడా లేదంట ఒక ఐడియా.
కొమ్మ ఇరిగిపోయిందా ఎట్లా ఇది?
ఏజ్ బార్ అయ్యి చెదలు పట్టిపోయింది అది.
అదేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నాం కదా మామిడి చెట్టు సైజు కానీ మొత్తం చూసుకున్నాం కదా. అదేవిధంగా ఇక్కడ ఒక అట్రాక్షన్ ప్లేస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అది చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో అది ఇంకా చాలా పురాతనమైనది, మన దేవుళ్ళ కాలం నాటిది అని అంటారు. అది కూడా చూపిస్తాను మీకు. అదేవిధంగా ఇక్కడ ఒక చింత చెట్టు కింద అమ్మవారు ఉండేనంట. లేదు ఇప్పుడైతే లేదు. మనం పండుగల పండుగలకి పెద్దమ్మ పండుగ అంటారు. ఆ పండుగ పండుగ ఇక్కడ సాంబ్రాణి వాసన, విభూది వాసన, మన ఏంది కర్పూరం ఇట్లా అంటే కదా, ఆ స్మెల్స్ వస్తాయని అంటారు ఊరి పెద్దలకి ఇట్లా. ఏమో మనకు కూడా తెలియదు, మనకైతే తెలియదు ఇంతవరకు అయితే ఎట్లుంది ఏందని. మీకు ఆ చెట్టు కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఒకసారి మొత్తం ఒకసారి చూడండి ఎంత అసలు ఆ ఏరియాలో అయితే ఎండ కూడా తగలట్లా, అంత మామిడి చెట్టు అయితే అంత పెద్దగా ఉంది. దగ్గరికి వెళ్తున్నా చింత చెట్టు దగ్గరికి. దామమ్మా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారు పెద్దమ్మ తల్లి అంటారు. పెద్దమ్మ తల్లి కదా మామ?
పెద్దమ్మ తల్లి.
పెద్దమ్మ తల్లి. ఇక్కడ పోతురాజు లెక్క చూస్తున్నారు కదా. చూడండి, ఇంత ఫారెస్ట్లో, ఇంత డీప్ ఫారెస్ట్లో మా విలేజ్ వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడ వచ్చి పూజలు చేయడం కానీ ఇట్లా చాలా వరకు చెప్తారు. చెట్టు చూడండి, పిడుగు పడి కూలిపోయింది ఈ చెట్టు. ఈ చెట్టు మీద పిడుగు పడిందంట, దానివల్ల చెట్టు మొత్తం ఎండిపోయింది. కనిపిస్తుంది కదా, మొత్తం కాలిపోయింది చెట్టు. స్వామి అమ్మవారిని కూడా చూడండి ఒకసారి. అసలు అనుకోలేమమ్మ ఈ రేంజ్లో ఉంటుంది. ఎప్పుడో చాలా ఏళ్ళ క్రితం వచ్చినా కదా నేను కూడా.
ఇగో ఈ గోడలు వంద సంవత్సరాల క్రితం కట్టినాయేమో మరి, అట్లే ఉండదు ఇంకా కూలిపోకుండా.
ఇవా ఏమో సౌండ్ వస్తుంది మామ, ఏమో ఉంది లోపల.
సౌండ్లు ఎందుకు రావు, ఇది అడవి ఇది. మామూలు ఇక్కడ జనసంచారం కూడా చాలా తక్కువ.
భయం అవుతుంది స్వామి. చూశారు కదండి, ప్లేస్ అయితే బాగా అట్రాక్షన్ ఉంది. ఇలాంటి ప్లేసులు అనేది నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్.
రీసెంట్గా వానలు పడ్డందుకు ఇక్కడ నీళ్ళు కొన్ని కొన్ని నీళ్ళు అయితే నిలువ ఉన్నాయి, కనిపిస్తుంది కదా ఆ ఏరియాలో నీళ్ళు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఇంకా మొత్తం ఇంకా ఒకవేళ ఏదైనా జాతర జరపాలన్నా ఏదైనా జరపాలన్నా ఇక్కడ ఈ చెట్ల కింద వచ్చి కూర్చొని వండుకొని తిని అమ్మవారికి అమ్మవారికి పెట్టుకొని వెళ్తారు గ్రామస్తులందరూ. వెనకట పెద్దలు ఉంటుండే కదా, అప్పుడు బస్సులు ప్రయాణం ఏం లేకుండే కదా, వాళ్ళు ఇగో ఇట్లా బాట ఉండేనంట. ఇక కనిపిస్తుంది కదా ఆ రాయి మీదంగా అట్లా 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 బాట ఉండే. ఇప్పుడైతే ఎవరు నడుస్తలేరు, ఇంకెవరు ఆవులు వాళ్ళు ఆవులు కాసేటోళ్ళు గొర్రెలు ఉన్నోళ్ళు ఇట్లాంటి వాళ్ళు నడుస్తారు తప్ప ఇంకా అందరూ ఇంకా బస్సులు బండ్లు ఉన్నాయి కదా, ఎవరు నడుస్తలేరు. దగ్గర ఫ్రెండ్స్ ఇడికెళ్ళి ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్తే అక్కూరు ఊరు వస్తుంది అంతే.
బస్ ఎక్కిపోతే వంద కిలోమీటర్లు అయిద్ది. నట్ అయిద్ది.
వంద రాదనుకుంటా మామ, వంద వస్తుందా? రౌండ్ ఫిగర్ కదా మొత్తం, మన్ననూరు సిద్ధాపురం అటు రావాలి.
చుట్టూ రౌండ్ వేసి రావద్దు,
చూసారు కదా ఫ్రెండ్స్, అసలు షార్ట్ కట్స్ వెనకట పెద్దోళ్ళందరూ షార్ట్ కట్స్ వాడేటోళ్ళు.
డిండి డిండి కాంచి రావాలి. షార్ట్ కట్లు ఇక్కడి నుంచి పోతే దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోద్ది జర్నీ.
చూడండి నీళ్ళు నీళ్ళు అయితే పారుతున్నాయి. వర్షాలు ఈ మధ్య వర్షాలు పడినాయి, వాటికి నీళ్ళు పడుతున్నాయి. లేకపోతే అసలు నార్మల్ అసలు నీళ్ళు అనేవి ఉండవు ఇక్కడ. ఆ మామిడి చెట్టు కింద తప్ప నీళ్ళు అనేవి ఉండవు ఫ్రెండ్స్ అసలు ఇక్కడ. చాలా వరకు మొత్తం ఇక్కడ ఉండే జంతువులన్నీ అవి నీళ్ళు తాగి బతకాల్సిందే. ఎండాకాలం అయితే అసలు చుక్క నీళ్ళు దొరకవు ఇక్కడ. ఓకే మామ, ముంగట ఆ దేవుళ్ళది ఏదో ప్లేస్ ఉందన్నావు కదా, దేవుడిది బుగ్గనా?
బుగ్గ
ముంగట ఇంకో బుగ్గ ఉందంట అండి, అంటే ఎట్నే యాస్టేజ్ చూద్దాం, అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం, మీకు అది కూడా చూపిస్తాను.
పైన ఉంటుంది అది, అడవిలో వాగులో ఉండదు అది, పైన ఉంటుంది.
పైన ఉంటుందా? మళ్ళీ కొండెక్కాలనా?
కొండెక్కాల్సిన అవసరం లేదు, చిన్న పాలుగా అంతే, చిన్న గుట్ట.
పోవాలి. ఓకే ఓకే, వెళ్దామా మరి?
వెళ్తా.
ఇంకా టైం కూడా కావస్తుంది కదా, ముంగడికి వెళ్ళి ఒక ప్లేస్లో కూర్చొని తినేసి వెళ్దాం, సరేనమ్మా?
సరే సరే.